మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, కృపా మినిస్ట్రీస్
దాచేపల్లిలో
ప్రతి 6 నెలలకు ఒక్కసారి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఉదయం 9 నుండి మధ్యాహ్నం 1:30 2 గంటల వరకు, అలాగే రాత్రి 7 నుండి 9:30 10 గంటల వరకు ఈ ఆరాధన క్రమం జరుగుతాయి. ఉపవాసంతో దేవుని సన్నిధికి రావాలని, ఎలాంటి గడ్డు సమస్యల నుండైనా ప్రభువు విడిపిస్తున్నారు. రండి, దేవుని సన్నిధిలో ఒక 3 దినాలు ఉపవాసంతో ప్రార్థన చేద్దాం. దేవుడు మీ ప్రతి సమస్య నుండి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవుడు మనందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. మీరు వస్తారని ఆశిస్తూ ఈ యొక్క విషయాన్ని మీకు తెలియచేస్తూ.